ఫ్రెండ్స్, ఇది నేను మొదటిసారి బెండకాయలు కోసిన వీడియో. ఈ వీడియో నేను ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది, కానీ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, సారీ. మామూలుగా మనం షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు ఫ్యాక్ట్స్ కానీ అలాంటివి ఇలాగే తప్పులు వస్తూ ఉంటాయి. అవన్నీ అవి ఫ్యాక్ట్స్ కాబట్టి వాటిని ఎడిటింగ్లో కట్ చేస్తాం. ఇది రియల్ లైఫ్ కాబట్టి మనం ఏం కట్ చేయక్కర్లేదు, ఇంతే. చాలామందికి అదే ప్రాబ్లంగా ఉంటుంది. అండ్ ఏదైనా అప్లోడ్ చేసేటప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా ఈ చివరి నుండి ఆ చివరి వరకు బెండకాయలు వేసాను మిత్రులారా. ఆ బెండకాయలన్నీ కోస్తున్నాను. ఇప్పుడు ఇవి చిన్న చిన్న చెట్లు, వాస్తవానికి చెప్పాలంటే చాలా చిన్నవి, కాకపోతే కాయలు మాత్రం మంచిగా స్టార్ట్ అయినాయి. నేను ఇక్కడ ఒక తెలిసిన వ్యక్తి, అతని దగ్గర నేను తీసుకున్నాను. వాళ్ళు బెండ తోట వేసారు వాళ్ళు దగ్గరలోనే ఎటపాక గ్రామంలో.
రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకెళ్ళేటప్పుడు జటాయువు ఎదురు పడుతుంది కదా, దాని రెక్క అక్కడ పడుతుంది అనమాట.
ఎటపాక అంటే తెలిసే ఉంటుంది.
దాన్నే జటాయువు అనేవాళ్ళు. తర్వాత ఎటపాక అలా వచ్చింది పేరు. సో ఫ్రెండ్స్, ఇలాగా ఇప్పుడు ఈ చివరి నుండి ఆ చివరి వరకు చెట్లు చాలా చిన్నవి, కాకపోతే ఇవి ఇప్పుడు మంచిగా పెద్దగా అవుతున్నాయి. ఇప్పుడు ఒక మధ్యలో అయితే కొన్ని ప్లేసుల్లో అయితే ఒకే చెట్టుకి 4-5 కాయలు అలా వచ్చినాయి. ఇవి ఇప్పుడు నేను ఒక స్టేజ్ వచ్చిన తర్వాత రోజు కొయ్యాలన్నా కానీ ఆ ర్యాంప్ ఆడిపోద్ది అనమాట. అంతగానో వస్తాయి ఫుల్లుగా. ఎంతమంది తీసుకున్నా కానీ ఇంకా ఫుల్లుగా ఉంటాయి. అందుకే నేను ఎక్కువ మొత్తంలో వేసాను. మీకు ఇప్పుడు ప్రస్తుతం ఈ గోడ మాత్రమే కనపడుతుంది. పక్కన ఇంకో గోడ ఉంది మిత్రులారా, దాని నిండా కూడా వేశాను. ఇవి కొద్దిగా ముందు వేసాను కాబట్టి ఇవి కొద్దిగా ఎదిగాయి. అవేమో కొద్దిగా లేటుగా నాటడం వలన చెట్లు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. వాటికి కూడా పిందులు వస్తున్నాయి. నేనేం చెప్తానంటే మీరు కూడా ఇలాగా ప్లేస్ ఎక్కడ దొరికితే అక్కడ ప్లేసు, పనులు చేసే కాడ ఎలాంటి ప్లేసు మీకు దొరికినా కానీ ఇలా మొక్కలు వేయండి. ఫుల్గా వేస్తే మీకు ఇంట్లో కూరగాయల ఖర్చులు ఉండవు. ఎక్కువ మొత్తంలో వస్తే మీరు మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. ఆ బిజినెస్ కూడా మామూలుగా ఉండదు మిత్రులారా. ఎట్లా అంటే చాలా ఎక్కువ ఉంటుంది బిజినెస్.
ఏ మొక్కలు వేసినా నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, ఎక్కువ మొత్తంలో మీరు మొక్కలు వేయండి. అది కూడా ఒకటే జాతి వేయండి. వంకాయలు, బెండకాయలు, టమాటా అలాగా కోతులు చూసుకొని వేయండి. కోతులైతే వీటినైతే అసలు టచ్ చేయవు మిత్రులారా బెండకాయల్ని. ఇంకా మిగతా వంకాయలు కూడా కట్ చేసేసి వదిలేస్తాయి. అండ్ టమాటాలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, వాటి కోసం మెస్ పెట్టుకోవాలి, చాలా ఉంటాయి. అవి డబ్బు ఉంటే బాగా అలాంటివి చేసుకోవచ్చు. కాబట్టి ఇలాగా కోతులు ఉన్నవారు మాత్రం మా ఊర్లో బాగా ఉంటాయి కోతులు. ఇలాంటివి చెట్లు నాటుకుంటే చాలా మంచిది.
మరియు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు బెండకాయలు తిన్నా కానీ చాలా మంచిదంట మిత్రులారా, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ బెండకాయలు టేస్ట్కి కూడా ఉంటాయి. కర్రీ వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా బెండకాయ పులుసు చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ కాయలు కాబట్టి ఈ పులుసే పెట్టుకోవాలి మిత్రులారా, ఎందుకంటే ఎక్కువ రాలేదు, చాలా తక్కువగా వచ్చినాయి. కానీ ఇవి కొయ్యకపోతే మళ్ళీ ముదిరిపోతాయి, అందువలన కోసాను. ఇదిగోండి ఇవే కాయలు. కానీ ఇది రెండోసారి నేను కోసిన చెట్లు. అయితే పైన అదేంటిది పక్కన వేరే చెట్ల పువ్వుల పుప్పొడి అందులో పడింది, అందుకే దులుపుతున్నాం మిత్రులారా. ఇవి ఈసారి బాగానే వచ్చినాయి కాయలు, ఫుల్గా వచ్చినాయి. ఈ దానికి దీనికి ఎన్ని రోజులు తేడా అంటే 4 రోజులు మిత్రులారా. 4 రోజుల తేడాలోనే చెట్లు కాయలు బాగా వచ్చినాయి. ఇవి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనకి చాలా బాగుంటుంది, ఫుల్గా కోసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవి. ఎంతమంది తీసుకున్నా మనకు మాత్రం ఫుల్గా మిగులుతాయి. మీరు కూడా ఇలాగ ప్లేస్ ఉన్నప్పుడు వేసుకోండి. ఒకవేళ మీకు ఇంట్లో మీ ఇంటికాడ ప్లేస్ లేకపోతే బెండకాయ చెట్లు కుండీలో వేసుకున్న వస్తాయండి. benda chetlu వస్తాయి, వంకాయ చెట్లు వస్తాయి. ఎర్రమట్టే వేయాలని లేదు, ఏ మట్టి అన్నా వేసుకోండి. కాకపోతే మట్టి బాగా గుల్లగుల్లగా లూజుగా ఉండాలి. అలా ఉండాలి అంటే అందులో పీచు, కొబ్బరి పీచు అలాంటిది వేసుకుంటే ఆ పీచు ఆ సందుల్లో వేర్లు తొందరగా వెళ్ళి తొందరగా వస్తుంది మొక్క. ఒకవేళ ఆ పీచు లేకపోతే మీరేం చేస్తారంటే పాతది చీపురు ఉంటుంది కదా పాడైపోయింది, దాన్ని కత్తెరతో చిన్న చిన్న చిప్స్గా కట్ చేసేయండి. కట్ చేసి మట్టిలో మొత్తం మిక్స్ చేసేయండి. మట్టిని కింద పోసి ఆ మొత్తం మిక్స్గా మొత్తం కలిపేసి ఆ మట్టిని కుండీలో వేయండి. వేసేస్తే అప్పుడు మీకు లోన స్పేస్ ఏర్పడుతుంది. ఆ స్పేస్ కారణంగా మీకు ఎక్కువ మొక్కలు తక్కువ కాలంలో ఎక్కువ రాబడి వస్తాయి. అండ్ మీరు ఎప్పుడైనా మొక్కలు మామూలుగా నేలల్లో వేసుకుందామని నేలల్లో వేసుకుందామని అనుకున్నా బాగా చదును చేయండి, గుల్లగుల్ల చేయండి. ఎందుకంటే అంత క్లీన్ చేసిన వాళ్ళు అక్కడ దెబ్బ కొట్టిద్ది మొక్క.
చేసి మొత్తం లోపటంతా గుల్లగుల్లగా స్పేస్గా తయారు చేయండి. తయారు చేసి అప్పుడు ఆ మొక్కను అక్కడ వేయండి. మొక్క మంచిగా వస్తుంది, తొందరగా వస్తుంది. ఎంత లోపలికి తవ్వి వేస్తే అంత మంచిగా వస్తుంది మొక్క. లేకపోతే భూమి టైట్గా ఉంటే వేర్లు తొందరగా వెళ్ళవు, పైన చిగుర్లు తొందరగా రావు, తొందరగా అది నీరు కూడా ఎక్కువ లాక్కోలేదు. చెప్పాలంటే తక్కువ లాక్కుంటుంది. మొక్కకి మీరు రోజు వాటర్ కొట్టాల్సి వచ్చింది అలాంటప్పుడు. ఇలాగైతే మీరు 3 రోజులకు ఒకసారి నీళ్ళు కొట్టినా కానీ మొక్క ఆకు ఎండదనమాట. ఆ స్పేస్లో ఉన్న తేమనే ఏర్లు లాక్కుంటూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మొక్కలు వేసుకుంటే చాలా మంచిది. బెండకాయలు కూడా రేట్లు బాగానే ఉన్నాయి మిత్రులారా. నేను రేపొద్దున కొన్ని కూరగాయ మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. అవి ఏంటంటే కాకరకాయ, బీరకాయ, అలా కొన్ని ఉన్నాయి, ఆనపకాయ, ఆ చెట్లు వేద్దాం అనుకుంటున్నాను మిత్రులారా. అవి వేసి వాటికి కోతులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఈ కోతులు లేకుండా మనం ఏం చేయలేము. కాకపోతే పోయినసారి నేను అదేంటది ఆనపకాయ వేసాను మిత్రులారా. ఎలా వచ్చినాయి అంటే 2-3 రోజులకు ఒకసారి చెట్టుకి పైన మనం కోస్తే దానికి 10 కాయలు 20 కాయలు అలా వచ్చేది. ఎంతమందికి ఇచ్చానో అసలు, ఫుల్గా ఇచ్చినా కానీ చాలా కాయలు వస్తూనే ఉన్నాయి. మరి అదేవిధంగా కోతులు కూడా చాలా కాయలు పాడు చేస్తూ ఉంటాయి. అవి ఎన్ని పాడు చేసినా కానీ ఆ రేంజ్లో వచ్చినాయి అంటే అర్థం చేసుకోండి. మీరు కూడా మంచి మొక్కలు నాటుకోండి. ముదురు ముదురు అవి కొన్ని నేను చెట్టు మీదే వదిలేస్తాను విత్తనాల కోసం. సో ఎవరికైనా విత్తనాలు కావాలన్నా నేను ఫ్రీగా ఇస్తాను, తీసుకోవచ్చు. అది దగ్గరలో ఉన్న వాళ్ళకైతే కుదిరిద్ది, దూరం నుంచి ఇక్కడికి రాలేరు కదా వాస్తవానికి. అందువలన మొక్కలు మంచిగా నాటుకోండి మిత్రులారా. మంచిగా హెల్తీ ఫుడ్, ఎలాంటి పురుగుల మందు కూడా వేయలేదు. చూస్తున్న ప్రతి ఒక్కరు కొద్దిగా లైక్ చేయండి అండ్ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ కలుద్దాం. జై హింద్.